అందరూ పెద్ద గార్డెనర్ టిప్సే కాదు, మనలాంటి వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇంకా మనలాంటి వాళ్ళు ఇట్లా 2-3 మొక్కలు పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నాకంటే ఓకే ఒక 10 మొక్కలు లేదా ఒక 20 మొక్కలు అనుకుందాం. ఇంకా ఒక్క మొక్క పెంచుకునే వాళ్ళు కూడా గార్డెనరే, మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అంత చిన్నగా ఉంది అది గార్డెన్ అంటారేంది, ఒక్క 2 మొక్కలు పెట్టుకొని దాన్ని పెద్ద ఫీల్ అవుతుంది తోటలాగా అని చాలా మందిని పాపం కామెంట్స్ చేస్తుంటారు. నేను కూడా అనుకుంటుంటాను, మీకేం తెలుసు, ఒక్క చెట్టు అయినా గార్డెనర్ కాకుండా ఏం పోరు, 10 చెట్లైనా ఒక్క చెట్టు అయినా చెట్టు చెట్టే. మీరు ఎవరిని డిస్కరేజ్ చేయొద్దండి, ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, మాలాంటి వాళ్ళని పెంచుకొనివ్వండి. మాకు ఈరోజు అనుకూలం కొద్దీ ఇప్పుడు మాకేమంటారు, మీ అంత ఛాన్స్ రాకపోవచ్చు, పెద్ద పెద్ద ప్లేసులు లేకపోవచ్చు, ఎంకరేజ్ చేసే వాళ్ళు లేకపోవచ్చు, మేము ఒక 2 మొక్కలతో సరిపెట్టుకోవచ్చు. ఏదో ఒక రోజు మేము కూడా ఒక 1000 మొక్కలు పెట్టి పెద్ద గార్డెనర్ అయిపోతాం కదా, అట్లా అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. వైట్ కలర్ అనుకున్నా, అసలు పూలు పూసే వరకు తెలీదు పింక్ అని. ఏమైతే ఏమైందిలే, పింక్ అయినా ఏవైనా మన పువ్వులే. ఒకసారి చూడండి, మన స్ప్రేయర్ సరిగ్గా పనిచేయలేదు, కొత్తది తెచ్చుకోవాలి, కక్కుర్తి పడకూడదు. ఓకే, నెక్స్ట్ టైం తెచ్చుకుంటా. ఇది దీనికి ఇంకా ఏమి ఇయ్యకనే ఇంత బాగా వచ్చింది, ఇంకేమన్నా ఇస్తే అంతే. చూడండి, ఏమి ఇయ్యకనే ఇంత బాగా వచ్చిందో మొక్క. ఆనియన్ కొంచెం స్మెల్ వస్తాయి ఆనియన్ వాటరు, పర్లేదులే. గార్డెన్లో రేపు పొద్దున్నే చెట్ల పైన కూడా కొంచెం నీట్గా ఒక 2-3 డేస్ తర్వాత స్ప్రే చేసుకుంటే పక్కా సూపర్గా వస్తుంది. అలా నీట్గా పిండి దీన్ని వాడుకోవచ్చు, ఆ వాటర్ని వాడుకోవచ్చు. మొత్తం పిండేసి మీకు చూపిస్తా. ఇదిగో ఆ పొట్టంతా తీసేసినాను. ఇప్పుడు ఈ ఆనియన్ వాటర్ని నీట్గా ఇట్లా స్లోగా దీంట్లోకి వేసుకొని, దీంట్లోకి పోసుకొని ఆ తర్వాత మీకు స్ప్రే చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి, మనం నానబెట్టుకున్న ఫర్టిలైజర్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఒక 25 మినిట్స్ అయింది. వాటర్ చూడండి, తెల్ల నీళ్ళల్లో వేసుకున్నామా, కలర్ చూడండి ఎలా మారిపోయిందో. కొంచెమే అనమాట, మనవి కొన్ని చెట్లు కాబట్టి కొంచెం తీసుకున్నా. అది కాక నేను ఇంకొక 5 రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ చెత్తనంతా నీట్గా పిండుకొని దీన్ని పడేయన్నా పడేయండి, లేదంటే మళ్ళీ అయినా కూడా చెట్లలోకి వేసేయండి. సో చూసారా, నేను అప్పుడు వేసినప్పుడు తెల్ల వాటర్ ఉన్నాయి, ఇప్పుడు కలర్ మారినాయి. ఇప్పుడు మనం ఒక స్ప్రే బాటిల్లోకి వేసుకొని దీనిలోకి స్ప్రే అయితే చేసేద్దాం.
Hello, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ గార్డెన్ వీడియో ఒకటి వచ్చేసేసింది. అండ్ మీకు నేను చెప్తున్నాను కదా, మొక్కలు మంచివి దొరికితే పెట్టుకుంటానని, అలాగే పెట్టుకున్న వీడియోస్ చేసిన చాలా మంది చూసినారు, చాలా డౌట్స్ అడిగినారు, అన్నీ క్లారిఫై చేసిన. ఈరోజు అంటే మనం ఇంక ఇప్పుడు మంచి మంచి గులాబీ మొక్కలు తెచ్చుకొని పెట్టేసుకుంటే అయిపోదు. ఇద్దో చూడండి, ఈ చెట్టు చూడండి ఎట్లొచ్చిందో, చిగుర్లు చిగుర్లు. ఇప్పుడు ఇది ఓకే, ఇండిపెండెంట్ వచ్చేసింది చిగుర్లు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇట్లా ఇన్ని చిగుర్లు వచ్చింది. కానీ మిగిలినవన్నీ అట్లా రావడానికి అవ్వదన్నమాట. ఇదిగో చూడండి, ఇది ఇంకా రాలేదు, ఇది ఇంకా రాలేదు, ఇది ఇంకా, ఇది ఇంకా, ఇంక ఇవన్నీ రాలేదన్నమాట. సో ఇప్పుడు కొన్ని, ఇప్పుడు ఇది ఎట్లొచ్చిందో చిగుర్లు, అలాగే ఇక్కడ కూడా వస్తుంది. ఇవి ఎట్లొచ్చినాయి చిగుర్లు, మిగిలినవన్నీ రాళ్ళ అంటే మనం చెట్లు తెచ్చుకొని వదిలేయకూడదు, దానిలోకి సరైన పోషణనివ్వాల. సో అట్లా నేను ఈరోజు మన కిచెన్లో ఎర్రగడ్డ తుప్పు ఉంటుంది కదా, ఎర్రగడ్డ తుప్పు, తెల్లవాయి తుప్పు, దాన్నంతా ఒక 3 రోజులు ఎత్తి పెట్టుకున్నామంటే మనం కూరకు వాడుకునేది, లేదా మామూలు onions తెచ్చినప్పుడు దాంట్లో కసువే సరిపోతుంది. అంటే మనం కొన్నే కదా మొక్కలు, అవి నానబెట్టేసుకొని దాంట్లో నుంచి వచ్చిన వాటర్ని ఇచ్చినామంటే మొక్కలు బాగా వస్తాయి. అలాగే ఒక 2 వారాలు వదిలి కొంచెం పేడ తీసుకొచ్చి పేడని బాగా నీళ్ళ నీళ్ళగా, చాలా నీళ్ళగా కలిపేసేసిన అది కూడా సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొక 10 డేస్ గ్యాప్ ఇచ్చి పుల్లటి పెరుగు అలాగే పసుపు వేస్తే సరిపోతుంది అనమాట. సో అట్లా నేను ఎక్కువ న్యాచురల్వే ఇస్తాను ఫర్టిలైజర్స్, ఆర్టిఫిషియల్గా. ఆ తర్వాత అక్కడ కొన్ని ట్యాబ్లెట్స్ లాగిస్తారనమాట రోజా పూలు పూసేయడానికి, అవన్నీ నేను వాడను, ఓన్లీ న్యాచురల్స్ అనమాట. ఇక్కడ చూడండి పింక్ కలర్, ఆ రోజు నేను చెట్టు పుంచినప్పుడు ఇది వైట్ కలర్ అనుకున్నా, కానీ ఇవి పింక్. అదిగాక ఇంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చూడండి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. వైట్ కలర్ అనుకున్నా, అసలు పూలు పూసే వరకు తెలీదు పింక్ అని. ఏమైతే ఏమైందిలే, పింక్ అయినా ఏవైనా మన పువ్వులే. ఒకసారి చూడండి, క్యూట్ ఉన్నాయి కదా. సరే మరి ఇప్పుడు పోయి మీకు చూపిస్తాను మనం ఎట్లా కలుపుకోవాలో ఫర్టిలైజర్ని. అండ్ ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో కోసం ఒక 20 మినిట్స్ చూపిస్తాను. మీరు ఒకవేళ నెక్స్ట్ టైం వేసుకోవాలా అంటే ఒక హాఫ్ డే ముందో లేదా 1 డే ముందో నానబెట్టుకోండి. ఇంకా రండి మనం ఫర్టిలైజర్ అయితే తయారు చేసేద్దాం. మనం ఎర్రగడ్డ తుప్పునైతే తీసుకున్నాం కదా, అలాగే బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో ఎర్రగడ్డ తుప్పు అలాగే తెల్లవాయి తుప్పు మొత్తం వేసేసుకొని నానబెట్టుకోవాలా. అంటే ఇప్పుడు ఆడ చూపించొచ్చినాను కదా మీకు చెట్లని, ఆ చెట్లకు సరిపడా అయితే పెట్టుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఒక 1 డే అంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించడానికైతే ఒక 20 నిమిషాల ముందు నానబెడతాను. ఇప్పుడు నానబెట్టేసి దీన్ని పక్కన పెట్టేసి మీకు ఇంకా మన గార్డెన్లో కొత్త కొత్త మొక్కలు పెట్టినాను కదా, అవి అప్డేట్ ఇస్తా. అంటే ఎట్లా కొత్త మొక్కలు అంటే మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం చూడండి, అవి వచ్చినాయా చచ్చిపోయినాయా లేకుంటే ఏమి అవి అంటే సక్సెస్సా ఫెయిలా అని అట్లా చూపిస్తాను. మీరు కావాలా అని అనుకుంటే ఒక హాఫ్ డే ముందో వన్ డే ముందో నానబెట్టేసుకోండి. ఇప్పుడు తెల్ల నీళ్ళల్లో వేసినాం కదా, ఇవి ఎర్రగా అవ్వాలన్నమాట. ఈ ఎర్రగడ్డ తుప్పులో ఉండేదంతా ఆ నీళ్ళకు పట్టిన తర్వాత ఆ నీళ్ళని మనం ఒక స్ప్రేయర్ డబ్బాలో వేసుకొని గులాబీ చెట్లకి స్ప్రే చేసుకుంటే న్యాచురల్గా అనమాట ఫర్టిలైజర్స్. ఇంకా ఇంకొక 2-3 వారాలు వదిలిపోయిన తర్వాత పేడ తీసుకొని వచ్చి పేడ నీళ్ళు కలిపేస్తా. ఆ తర్వాత ఒక నెలకి పుల్లటి పెరుగు ఇంకా పసుపుతో వేస్తానన్నమాట. ఎప్పటికప్పుడు ఇచ్చుకోవాలా, మనం అన్నం ఎట్లా తింటామో చెట్లకు కూడా అంతే. కానీ మనం ఆర్టిఫిషియల్గా కొనుక్కొని వచ్చిన ఫర్టిలైజర్స్ ఇయ్యము, ఇలా న్యాచురల్ ఇస్తాము. ఎందుకు ఇంత నల్లగా ఉంది ఎర్రగడ్డ తుప్పు అనుకోద్దండి, ఒక 2 రోజుల నుంచి ఎత్తిపెట్టినది అనమాట ఇది. సో ఇంక దీన్ని మనం ఏం కదిలియాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వాటర్ తీసుకునేటప్పుడు దీన్ని ఒకసారి గట్టిగా పిండి తీసుకుంటే అప్పుడు మీకు తెలుస్తుందిలే వాటర్ అనేది ఎంత రెడ్గా ఉంటాయో. ఓకే, మరి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చెట్లు ఏమేమి మంచిగా పెరిగినాయో చూపిస్తాను, పోదాం రండి. సో లోపల మనము ఎరువు ఫర్టిలైజర్ అదే onions ఫర్టిలైజర్ అయితే నానబెట్టినాం కదా, ఒకసారి మీకు మనము ఆన్లైన్లో ఆర్డర్ చేసిన మొక్కలు చూపిస్తాను. అంతలోపు ఇది చూడండి, చామంతి ఎంత క్యూట్గా ఉంది కదా. అలాగే ఇక్కడ వైట్ చామంతి. అండ్ ఇవి చూడండి ఎంత పచ్చగా వచ్చినాయో. అది కాక మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం కదా, ఇదో మల్టీ పెటల్ లిల్లీ పూలు. ఇక్కడ ఒకటి పెట్టినాము, ఇక్కడ 2, ఇక్కడ కూడా 2. నిన్నంతా వర్షం వచ్చింది, అందుకే ఈరోజు వాటర్ పోయలేదు. కానీ సక్సెస్ అవుతామని నేను అస్సలు అనుకోలేదు. బాగా వచ్చినాయి కదా. ఒకవేళ ఇవి మంచిగా పూలు వచ్చేసి ఎక్కువ గడ్డలు వచ్చినాయి అనుకో, ఎవరికైనా ఇస్తాను, తీసుకోండి మీరే. ఇంకా అలాగే ఇవి చూడండి, ఇవి రుద్రాక్షలు. మన యాపిల్ బేర్ అయితే అంచెలంచెలుగా ఎదుగుతుంది, ఎందుకంటే వర్షం వచ్చింది. అండ్ నేను కొన్న చెండు పూల విత్తనాలు దీంట్లో కూడా కొంచెం వేసిన నార, అదిగో చూడండి వచ్చినాయి మొక్కలు, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అంటే దీంట్లో నుంచి తీసి మనం మళ్ళీ వేరే దాంట్లో పెడతాము. అలాగే ఈ 3 దాంట్లలో కూడా వేసినాను చెండు పూల విత్తనాలు. ఇదిగో చూడండి, మీకు ఆ రోజు చూపించిన కదా వీడియోలో ఎంత బాగా వచ్చినాయో. ఇవి పెద్దగా అయిన తర్వాత మనం తీసేసి పక్కన నాటుకుందాము. ఇంకా వేరే చోట కూడా పెట్టినాను, ఇదిగో ఇదిగో ఇక్కడ కూడా వచ్చినాయి కొన్ని మొక్కలు, అలాగే ఇక్కడ కూడా వచ్చినాయి కొన్ని మొక్కలు. సో ఫస్ట్ టైం కొన్న ఆన్లైన్లో రావేమో మోసపోతానేమో అనుకున్నా, కానీ మోసపోలేదు. మీరే చూసినారు కదా లిల్లీ పూలు ఎంత బాగా వచ్చినాయో. ఒకవేళ దానిలో నుంచి దండిగా గడ్డలు అయినాయనుకో, ఆ గడ్డలు నేను మళ్ళీ మీరేం కొనుక్కోద్దండి, ఎవరైనా నాకు మెసేజ్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తా.
ఇదిగో ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. ఇవి ఇంకా తొందరలోనే పువ్వులు పూస్తాయి. పువ్వులు పూసేది కూడా మీకు అప్డేట్ ఉంటుంది పక్కా. సో ఇంకా ఇక్కడ చామంతి పూలు పక్కా మీకు ఇస్తాను ఒకవేళ లిల్లీ పూల గడ్డలు వస్తాయి. ఎందుకంటే నేను కొన్నా ఇంకా మీరేం కొనాల్సిన అవసరం లేదు. ఎలాగో లోపల మంచిగా ఫర్టిలైజర్ పెట్టేసి వచ్చినాం కదా, అది అయ్యేలోపు ఒకసారి అట్లా గార్డెన్ని చూపిద్దామని అయితే వచ్చినాను. ఓకే, మరి అది మంచిగా నీళ్ళల్లో నానిన తర్వాత తీసుకొని వచ్చేసి స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసేస్తే అయిపోతుంది. అది కాక ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, వర్షం వచ్చే రోజు కొట్టకూడదు. అంటే మనమే కాదు రైతులైనా సరే వర్షాలు వచ్చే రోజు ఫర్టిలైజర్ కొట్టరు, సారీ ఫర్టిలైజరు కొట్టరు. వర్షం వచ్చి ఆగిన తర్వాత లేదా వర్షం వచ్చే ముందు రోజుల్లో ఉన్న కొడతారనమాట. సో కాబట్టి <clears throat> నిన్నంతా వర్షం వచ్చింది. వర్షం అంటే పెద్ద వర్షం కాదు, చిన్న చిన్న వర్షమే. ఈరోజు ఇంకా కొట్టేద్దామని అయితే నానబెట్టేసినాను. మీకు టైం ఉంటే ఒక హాఫ్ డే ముందైనా నానబెట్టండి, లేదా వన్ డే అయినా నానబెట్టండి. ఇట్లా నాలాగా ముందుగా చేయొద్దండి. నేను మీకు వీడియో చూపించాలని అయితే చేస్తున్నాను. నేను మళ్ళీ ఒక 3 రోజులు ఆగి ఇది మళ్ళీ కొడతాను అనమాట. ఓకేనా? ఇంకా మనం అది ఎరువు కొంచెం బాగా నానాలి కదా, అదే ఫర్టిలైజరు, ఆనియన్ వాటరు. ఇదిగో చూడండి, మనం నానబెట్టుకున్న ఫర్టిలైజర్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఒక 25 మినిట్స్ అయింది. వాటర్ చూడండి, తెల్ల నీళ్ళల్లో వేసుకున్నామా, కలర్ చూడండి ఎలా మారిపోయిందో. కొంచెమే అనమాట, మనవి కొన్ని చెట్లు కాబట్టి కొంచెం తీసుకున్నా. అది కాక నేను ఇంకొక 5 రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ చెత్తనంతా నీట్గా పిండుకొని దీన్ని పడేయన్నా పడేయండి, లేదంటే మళ్ళీ అయినా కూడా చెట్లలోకి వేసేయండి. సో చూసారా, నేను అప్పుడు వేసినప్పుడు తెల్ల వాటర్ ఉన్నాయి, ఇప్పుడు కలర్ మారినాయి. ఇప్పుడు మనం ఒక స్ప్రే బాటిల్లోకి వేసుకొని దీనిలోకి స్ప్రే అయితే చేసేద్దాం. మన వాటర్ని అయితే వేసేసుకుందాము. కాకపోతే దీన్నంతా పిండి నేను ఒక షాంపూ బాటిల్ తీసుకున్నాను. అలా నీట్గా పిండి దీన్ని వాడుకోవచ్చు, ఆ వాటర్ని వాడుకోవచ్చు. మొత్తం పిండేసి మీకు చూపిస్తా. ఇదిగో ఆ పొట్టంతా తీసేసినాను. ఇప్పుడు ఈ ఆనియన్ వాటర్ని నీట్గా ఇట్లా స్లోగా దీంట్లోకి వేసుకొని, దీంట్లోకి పోసుకొని ఆ తర్వాత మీకు స్ప్రే చేసి చూపిస్తాను. అక్కడ కనిపిస్తుందా అంతా ఆ షాంపూ డబ్బాలోకి వేసుకున్నాను. షాంపూ డబ్బా నీట్గా కడుక్కొని, మీకు కావాలా అని అనుకుంటే మీరు మంచి స్ప్రే కొట్టే బాటిలే తెచ్చుకోండి. నా దగ్గర ఏదో ఉన్నది యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా రండి, లేట్ చేయకోకుండా ఎట్లా స్ప్రే చేసుకోవాలో చూపిస్తా, ఓకేనా?
చూసారా? ఇప్పుడు దీన్ని స్ప్రే చేద్దాం. ఆనియన్ వాటర్ని చెట్టు పైన ఇంకా చెట్టు మొదల్లో కూడా ఇచ్చుకోవాలి. ఫస్ట్ ఇట్లా పైన ఇచ్చేసి మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, అవి మగ్గుతో చెట్టు కింద పోస్తా. ఓకేనా? ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట మనం. బాగా వస్తాయి మొక్కలు. మన స్ప్రేయర్ సరిగ్గా పని చేయలేదు, కొత్తది తెచ్చుకోవాలి, కక్కుర్తి పడకూడదు. ఓకే, నెక్స్ట్ టైం తెచ్చుకుంటా. ఇది దీనికి ఇంకా ఏమి ఇయ్యకనే ఇంత బాగా వచ్చింది. ఇంకేమన్నా ఇస్తే అంతే. చూడండి, ఏమి ఇయ్యకనే ఇంత బాగా వచ్చిందో మొక్క. ఆనియన్ కొంచెం స్మెల్ వస్తాయి ఆనియన్ వాటరు, పర్లేదులే. గార్డెన్లో రేపు పొద్దున్నే చెట్ల పైన కూడా కొంచెం నీట్గా ఒక 2-3 డేస్ తర్వాత స్ప్రే చేసుకుంటే పక్కా సూపర్గా వస్తుంది. చూసారా, మొక్క హెల్దీ అవుతుంది అనమాట ఇట్లా ఆర్గానిక్గా ఇచ్చుకుంటే. ఇప్పుడు దీనికి ఓకే, మరి అన్ని మొక్కలకి ఇలా ఈ స్ప్రే అంతా ఇచ్చేసి మీకు చూపిస్తా, అనవసరంగా వీడియో లెంత్ అవుతుంది. చూసారా, ఫైనల్లీ అయితే మన ఆనియన్ స్ప్రే అయితే పైన చెట్లకి కొట్టేసినాము, అలాగే కింద కూడా కొంచెం ఇచ్చినాము అనమాట. ఇదిగో చూడండి, ఇలా కొంచెం కొంచెము ఇచ్చుకుంటా పోయినాం, మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదు. ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ ఇస్తా. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసినాను అనమాట. పనిలో పని చామంతి మొక్కలకి కూడా ఇచ్చేసినాను. ఇంకా మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన ఆ లిల్లీ పూలు ఉన్నాయి కదా, మల్టీ పెటల్స్, దానికి కూడా ఇచ్చేసినాను అనమాట. ఎందుకంటే బాగా వస్తాయిలే మొక్కలు అనేసి. సో మీరు కూడా అంతే, ఎక్కువ మరీ ఇంకా ఛాన్స్ లేదు, మేము ఇప్పటికే ఒక 20-30 మొక్కలు పెట్టి చచ్చిపోయి బాధపడుతున్నాము అని అనుకుంటే ఓకే, ఆర్టిఫిషియల్గా తెచ్చుకొని ఇచ్చుకోండి. కానీ నేను ఎంకరేజ్ అయితే చెయ్యను, నేను ఎక్కువ న్యాచురలే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఈ ఆనియన్ వాటర్ ఇచ్చినానా, తర్వాత ఒక 1 వీక్ తర్వాత పుల్లటి పెరుగు పసుపు ఇస్తా. ఆ తర్వాత ప్యాడ్ ఉంటుంది, ఎనుగొడ్డు పేడ, ఆవు పేడ ఏదన్నా కానీ తీసుకొచ్చేసేసి పెట్టేసినామంటే అయిపోయి. చెట్లు దడ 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 పెరిగి కుప్పలు కుప్పలు పూలు ఇస్తాయి, చాలా బాగా ఇస్తాయి అన్నమాట పూలు. మీరు నమ్మరు, భలే ఇస్తాయి. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇచ్చేసిన. అండ్ ఇట్లా చిన్న చిన్న మొక్కలకు కూడా ఇచ్చేసిన. అలాగే శుక్రవారం కదా, మమ్మీ పూజ చేసింది తులసి చెట్టుకి. ఇంకా చెయ్యలేదు, చెయ్యబోతుంది, ఎందుకంటే ఇంకా 6 కాలేదు. మా ఇంట్లో 6కి పూజ, కానీ ముందే రెడీ చేసి పెట్టేసింది.
సో చూసేసినారు కదా, ఇలా న్యాచురల్గా ఇచ్చుకోండి. మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ తెలిస్తే మీ ఓన్ వేలో చేసుకోండి, తెలియకపోతే ఇప్పుడు నేను చూపించినాను కదా అలా చేసేసుకోండి, ఓకేనా? ఇంకా మన గార్డెన్ ప్లాంట్స్ ఇది చూడండి, లిల్లీ పూలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఒక్కసారి చూడండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తాయని, కానీ భలే వచ్చినాయి కదా. జూమ్ చేసి చూపిస్తాను. ఇంకా పెద్దగా కాలే, పెట్టి ఎన్ని రోజులైంది, కొన్ని రోజులే కదా అయ్యింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. అంటే అంత కలర్ఫుల్గా ఉండకపోవచ్చు, కానీ మన గార్డెన్ కలర్ఫుల్గా అవ్వాలంటే మనం ఇవ్వాల్సినవి ఇవ్వాలి కదా. సో కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఇచ్చుకోవాలి మన మొక్కలకి. జస్ట్ తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే అవి బెరగవు, పెద్దగావు. సరే, నేను చెప్పాలనుకునే చెప్తున్నాను. ఇంకా పెద్ద పెద్ద గార్డెనర్స్ ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద టిప్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఎంత పెద్ద ఏమైనా కానీ ఒక చిన్న పెద్ద బీగమైన ఒక చిన్న లాక్ అంటారు చూడు, అట్లా నా టిప్స్ కూడా ఎవరికో ఒకరికి యూజ్ అవ్వచ్చు కదా. అందరూ పెద్ద గార్డెనర్ టిప్సే కాదు, మనలాంటి వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇంకా మనలాంటి వాళ్ళు ఇట్లా 2-3 మొక్కలు పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు నాకంటే ఓకే ఒక 10 మొక్కలు లేదా ఒక 20 మొక్కలు అనుకుందాం. ఇంకా ఒక్క మొక్క పెంచుకునే వాళ్ళు కూడా గార్డెనరే, మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అంత చిన్నగా ఉంది అది గార్డెన్ అంటారేంది, ఒక్క 2 మొక్కలు పెట్టుకొని దాన్ని పెద్ద ఫీల్ అవుతుంది తోటలాగా అని చాలా మందిని పాపం కామెంట్స్ చేస్తుంటారు. నేను కూడా అనుకుంటుంటాను, మీకేం తెలుసు, ఒక్క చెట్టు అయినా గార్డెనర్ కాకుండా ఏం పోరు, 10 చెట్లైనా ఒక్క చెట్టు అయినా చెట్టు చెట్టే. మీరు ఎవరిని డిస్కరేజ్ చేయొద్దండి, ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, మాలాంటి వాళ్ళని పెంచుకొనివ్వండి. మాకు ఈరోజు అనుకూలం కొద్దీ ఇప్పుడు మాకు ఏమంటారు, మీ అంత ఛాన్స్ రాకపోవచ్చు, పెద్ద పెద్ద ప్లేసులు లేకపోవచ్చు, ఎంకరేజ్ చేసే వాళ్ళు లేకపోవచ్చు, మేము ఒక 2 మొక్కలతో సరిపెట్టుకోవచ్చు. ఏదో ఒక రోజు మేము కూడా ఒక 1000 మొక్కలు పెట్టి పెద్ద గార్డెనర్ అయిపోతాం కదా, అట్లా అనమాట. ఓకే, మరి ఇంకెక్కువైపోయింది వీడియో లెంత్, మీరు కూడా చూడరు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.